కాళహస్తి చాలా పరమపావనమైనటువంటి క్షేత్రం. మీలో బహుశా కాళహస్తి క్షేత్ర దర్శనం చెయ్యలేదు అన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని నేను అనుకుంటున్నాను. అందరూ శ్రీకాళహస్తి దర్శనం చేస్తారు. శ్రీకాళహస్తి సంస్కృత నామం. మీరు శ్రీకాళహస్తి అన్న క్షేత్రం పేరుని తెలుగులోకి తర్జుమా చేస్తే దాని పేరు సాలెపురుగు ఏనుగు లేదా సాలెపురుగు పాము ఏనుగు. అలా ఎక్కడైనా ఉంటుందా ప్రపంచంలో? సాలెపురుగు పాము ఏనుగు అంటే తెలుగులో చెప్పండి అసలు ఈ ఊరు పేరు అన్నారనుకోండి, మీరు ఏమని చెప్పాలంటే సాలెపురుగు పాము ఏనుగు అండి ఈ ఊరు పేరు అని చెప్పాలి. శ్రీకాళహస్తి అంటే అది దాని అర్థం. ఎందుకు అటువంటి పేరు వచ్చింది? మీలో దీని గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ దీనిలో ఉండేటటువంటి మర్మం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దానివల్ల జీవితం సఫలీకృతం అవుతుంది. దాన్ని ధూర్జటి మహానుభావుడు ప్రస్తావన చేస్తాడు కాళహస్తీశ్వర శతకంలో. మీరు చూడండి, కాళహస్తి క్షేత్రానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సాధారణంగా మీరు ఎప్పుడైనా ఒక శివాలయానికి వెడితే ఎప్పుడూ పానవట్టం ఉత్తరాభిముఖంగా ఉంటుంది. మీరు వేరొక దేవాలయానికి దేనికైనా వెడితే దిక్కులు అడగవలసి రావచ్చు. ఈ మూర్తి ఎడి దిక్కు చూస్తోందండి అని అడగచ్చు. శివాలయానికి వెడితే మీకు ఆ ఇబ్బంది ఉండదు. పానవట్టం ఎటువైపు ఉందో చూసుకోవడం. పానవట్టం ఎప్పుడూ శివాలయంలో ఉత్తర దిక్కుకే ఉంటుంది. కాబట్టి ఉత్తర దిక్కుకు పానవట్టం ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దిక్కు దక్షిణ దిక్కు. ఇప్పుడు ఈ శివాలయంలోకి వెళ్ళిన తర్వాత శివలింగం ఎటు చూస్తోంది అని మీరు అడిగారనుకోండి, దాని గురించి పెద్ద అల్లరి ఏమి ఉండదు. ఎందుకంటే ఉత్తర దిక్కుకు పానవట్టం ఉంది, అటువైపుకి దక్షిణ దిక్కు ఉంది. కాబట్టి మీరు ఇలా నిలబడినప్పుడు ఇటు కుడి చేతి పక్కన దక్షిణ దిక్కు అవుతుంది, ఇటు మనకి ఉత్తర దిక్కు అవుతుంది. కాబట్టి ఉత్తరం వైపుకు పానవట్టం ఉంది కాబట్టి మీ వెనక్కి తూర్పు ఉంటుంది, అటువైపుకి పశ్చిమం ఉంటుంది. మీరు తూర్పు పడమరలని ఉత్తర దక్షిణాలని చాలా తేలికగా లెక్క కట్టేసుకోవచ్చు శివాలయంలోకి వెళ్ళినప్పుడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో మాత్రం ఒక ప్రత్యేకత ఏమిటంటే, మీరు ఏ శివాలయానికి వెళ్ళండి, శివాలయంలో శివలింగం పక్కన అమ్మవారు ఉంటుంది. అమ్మవారు ప్రకటంగా ఉంటుంది. శివలింగము శివుడు ఎప్పుడూ సాకార రూపుడై ఉండడు. ఒక్క అసుర సంధ్య వేళలో మాత్రమే శివుడికి అలంకారం చేస్తారు. అలంకారం అంటే నా ఉద్దేశ్యం మూర్తి రూపాన్ని పెట్టేస్తారు. కవచం తొడిగారు అంటారు. శివలింగానికి కవచం తొడిగితే శృంగమధ్యంలోంచి దర్శనం చేయకూడదు. శివలింగానికి కవచం తొడగకపోతే తిన్నగా నిలబడి దర్శనం చేయకూడదు. శివలింగానికి కవచం లేదు అంటే బొటనవేలు ఒక కొమ్ము మీద, చూపుడు వేలు ఒక కొమ్ము మీద, రెండు కొమ్ముల మీద వేసి శివలింగం ఆ నందీశ్వరుడి యొక్క అవయవాన్ని కుడి చేత్తో పట్టుకుని నంది యొక్క రెండు శృంగముల మధ్య నుంచి శివలింగాన్ని చూడాలి. చూస్తూ ఒక మాట చెప్పమని చెప్తుంది శైవాగమం. వృషస్య వృషణం స్పృష్ట్వా శృంగమధ్యే శివాలయం దృష్ట్వాక్షణం నరోయాతి కైలాసే శివ సన్నిధిం.
అలా ఎవరు దర్శనం చేశారో వారు కైలాసమునందున్నటువంటి శంకరుణ్ణి దర్శనం చేసినట్టు లెక్క. కవచం పెట్టేస్తే స్వామికి ఇహ శృంగమధ్యంలోంచి దర్శనం చేయకూడదు. మీరు నిలబడి ఆ కవచంతో ఉన్నటువంటి మూర్తి దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి. శివుడు లింగాకృతిలో ఉంటాడు, సాకార రూపుడై శివుడు సాధారణంగా దర్శనం ఉండదు. అటువంటి శివలింగం పక్కన అమ్మవారు మాత్రం ఎప్పుడూ ప్రకటంగా ఉంటుంది. శివలింగం కింద ఉండేటటువంటి పానవట్టం పీఠస్వరూపం అమ్మవారు. శంకరాచార్యులు వారు వేదాంత డిండిమంలో చెప్తారు దీని గురించి. పీఠం అంబమయం సర్వం శివలింగైశ్చ చిన్మయం సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అంటారు. ఆ పీఠస్వరూపం అమ్మవారు, పైనున్న చిన్మయం పరమశివుడు. అయినా మీకు అమ్మవారు మాత్రం ప్రకటంగా పక్కన మళ్ళీ కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ శివాలయంలో చూడండి, లింగం ఉంటుంది, పక్కన అమ్మవారు ఉంటుంది. మీరు ఏ శివాలయానికి వెళ్ళండి, శివలింగ శివుడు లింగరూపిగా ఉంటాడు, పక్కన అమ్మవారు ప్రకటంగా ఉంటుంది. అలా ఎందుకు ఉంటుంది శివాలయం? శివలింగ శివుడు లింగాకృతిలో ఎందుకు ఉండాలి అసలు? దీని గురించి ఎలాగో జనవరిలో అయ్యప్ప స్వామి గుడిలో శివ మహాపురాణం మొదలు పెడుతున్నాం, అప్పుడు ఈ విషయాలన్నీ ప్రస్తావనకు వస్తాయి. కాబట్టి అమ్మవారు ప్రకటముగా ఉంటుంది. ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రంలో మాత్రం ఒక గమ్మత్తు ఉంటుంది. శివలింగానికి పక్కన అమ్మవారు ఉండదు. అమ్మవారు ఉండకుండా దానికి బదులుగా శివుడు పశ్చిమ దిక్కుని చూస్తాడు, అమ్మవారు జ్ఞానప్రసూనాంబిక తూర్పు దిక్కుని చూస్తుంది. అంటే ఇద్దరు చెరో దిక్కు చూస్తారు. పోని వీళ్ళిద్దరూ చెరో దిక్కు చూశారు, అభ్యంతరం ఏముందండి అంటే, శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉత్తర దిక్కుని చూసేటటువంటి వాడు గణపతి. ఆయన పోని ప్రకటంగా చూస్తాడా? బయట నిలబడి చూడ్డం. పాతాళ గణపతి అని భూమిలో ఉంటాడు ఆయన. భూమిలో ఉండి ఉత్తర దిక్కుని చూస్తూ ఉంటాడు. దక్షిణ దిక్కుని చూస్తూ ఉంటాడు దక్షిణామూర్తి, పరమ వైదికమైనటువంటి మూర్తి. ఆ శ్రీకాళహస్తి క్షేత్రంలో దక్షిణామూర్తి యొక్క మూర్తి ముందు కూర్చుంటే ఉన్మాదులకు కూడా ప్రశాంతత కలుగుతుంది అంటారు. ఆ శ్రీకాళహస్తి క్షేత్రంలో మూకబిలము అని ఒకటి ఉంది. ఆ మూకబిలంలో ఉండేటటువంటి నీటిని కొన్నాళ్ల పాటు శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉండి తాగితే మాటలు కొద్ది కొద్దిగా మాత్రమే వచ్చిన వాళ్ళకి పూర్తిగా మాటలు వస్తాయి, నత్తితో ఉన్న వాళ్ళకి మాట సరిపడి సరిపడిపోతుంది. ఆ బిలంలో ఉండేటటువంటి నీటికి ఆ ప్రత్యేకత ఉంది. అటువంటి క్షేత్రంలో నాలుగు దిక్కుల నలుగురు చూస్తూ ఉంటారు. ఇలా చూడడం యాదృచ్ఛికమా, లేకపోతే శ్రీకాళహస్తి క్షేత్రంలో ఇలా చూడడం వెనకాతల ఏదైనా రహస్యం ఉన్నదా? మీరు ఈ రహస్యాన్ని తెలుసుకుని శ్రీకాళహస్తి క్షేత్రంలోకి దర్శనానికి వెడితే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది.
మీరు తూర్పు ద్వారంలోంచి లోపలికి వెళ్ళగానే పాతాళ గణపతి అని బోర్డు ఉంటుంది. కిందకి దిగి గణపతి దర్శనం చేస్తారు. ఈ గణపతి ధర్మస్వరూపం. ధర్మమే పాతాళ గణపతి. ధర్మం అంటే ధ్రియతేవా జనయితి ధర్మం అంటుంది అమరకోశం. మీరు లోపల ధరించాలి ధర్మాన్ని, పైకి కర్ర పట్టుకున్నట్టుగా ఏం కనపడదు. ఆయన చాలా ధర్మాత్ముడండి అంటారు. అంటే ఎప్పుడూ ధర్మాన్నే పాటిస్తాడు. ఎప్పుడూ ధర్మాన్ని పాటించడానికి ధర్మం ఆయనకి ఎక్కడుంటుంది? ఎప్పుడు లోపల ఉంటుంది. హృదయ గుహయందు ధర్మాన్ని తెలుసుకుని దాన్ని పట్టుకుని ఉంటాడు. నడువడి తెలుస్తుంది, నడువడి వలన ఆయన ధర్మం తెలుస్తుంది. కానీ ఆయన లోపల పట్టుకున్న ధర్మం మీకు కనపడదు. లోపల ధర్మాన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటాడు. కాబట్టి ధర్మము పాతాళమునందు ఉంటాడు గణపతి రూపంలో, అర్థము అమ్మవారి రూపంలో ఉంటుంది. మీకు ఈ ప్రపంచంలో కావలసినటువంటి ఏ వస్తువు రావాలన్నా శక్తి యొక్క అనుగ్రహం లేకుండా రాదు. మీకు ఒక వస్తువు కావాలనుకోండి, మీరు కదలాలి, కదిలితేనే మీకు ఆ వస్తువు లభిస్తుంది. నేను నా భార్యా బిడ్డల్ని పోషించుకోవాలనుకోండి, నేను ఒక ఉద్యోగం చెయ్యాలి. నేను ఒక ఉద్యోగం చెయ్యాలంటే నేను కదలాలి, నేను పెన్ను పెట్టి రాయాలి, నేను ఒక చోటుకి వెళ్ళి కూర్చోవాలి, మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి. అంతవరకు ఎందుకు? నేను ఇప్పుడు మీకు ఒక ప్రవచనం చెయ్యాలి. ఈ ప్రవచనం చెయ్యాలంటే నేను ఎక్కడో ఇంట్లో కూర్చుని ధ్యానమగ్నుడనై ఉన్నాను అనుకోండి, నా పూజా మందిరంలో. ఇక్కడ కోటేశ్వరరావు గారి ప్రవచనం మీకు వినపడుతుందా? వినపడదు. నేను కదలి రావాలి, వచ్చి ఇక్కడ కూర్చోవాలి, నేను మాట్లాడాలి. మాట్లాడితే ఉపన్యాసం జరుగుతుంది. మీరు కోరుకున్న కోర్కెలన్నీ మీరు మీకు అనుగ్రహింపబడేటట్టుగా మిమ్మలను సదా కదపగలిగినటువంటిది ఏది ఉన్నదో దానికి శక్తి అని పేరు. ఆ శక్తి లేకపోతే ఎవ్వరూ కదలలేరు. ఆ శక్తి స్వరూపమే జ్ఞానప్రసూనాంబ అమ్మవారు. ఆవిడ తూర్పు దిక్కును చూస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ కామము, కామము అంటే కోరిక, కోరిక కదులుతుంది. కాబట్టి ఆ కోరిక ఈడేరుట, కోరిక కదులుట, ఇవి అర్ధస్వరూపం. కా ఇది ఈ అర్ధస్వరూపం అమ్మవారైతే కామస్వరూపం దక్షిణామూర్తి. అదేమిటండి దక్షిణామూర్తి అంటే కోరికలు లేకుండా ఉండడం, జ్ఞానబోధ చేయడం కదా, మీరేమో కామరూపమే దక్షిణామూర్తి అంటున్నారు, ఇది చాలా సాహసంతో కూడినటువంటి మాట కదా అని మీరు నన్ను అనొచ్చు. నేను అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మోక్షకామి, కామము అంటే నేను తుచ్చకామము గురించి మాట్లాడటలేదు, నేను మోక్షకామము గురించి మాట్లాడుతున్నాను. ఎవరు మోక్షమునందు ఇచ్చ కలిగి ఉన్నారో వారు ఆ మోక్షమును పొందడానికి అవసరమైన జ్ఞానాన్ని పొందడానికి దక్షిణామూర్తి పాదాల దగ్గర కూర్చుంటారు. దక్షిణ దిక్కుకి గురువు చూస్తాడు. గురువు ఎందుకు దక్షిణాన్ని చూస్తాడు అంటే గురువుకి భయం ఉండదు. దేనికి భయం ఉండదు? మృత్యు అంటే భయం ఉండదు. ఎందుకు భయం ఉండదు? మృత్యువు శరీరమునకే తప్ప తనకి లేదు అని గురువుకి బాగా విశ్వాసం. గురుబోధ వలన, తన గురువుల వలన విన్నాడు, అనుభవంలోకి తెచ్చుకున్నాడు. ఆత్మ కాలదు, తడవదు, చంపబడదు. కాబట్టి నేను ఆత్మస్వరూపిణి.
కాబట్టి నేను చంపబడను. అందుకని ఆయనకి భయం లేదు. ఆయన దక్షిణ దిక్కుని చూస్తారు. మనం దక్షిణం చూడం. ఎందుకు చూడం అంటే దక్షిణ దిక్కున యమధర్మరాజు గారు ఉంటారు. ఒక్క సంధ్యావందనంలో తప్ప దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారాలు చేయరు. అందుకే కాబట్టి ఇప్పుడు దక్షిణాన్ని గురువు చూస్తాడు, ఉత్తరాన్ని శిష్యులు చూస్తారు. ఉత్తర దిక్కుకి శిష్యులు చూస్తే ఏమవుతుంది? ఉత్తర దిక్కున కైలాస పర్వతం మీద శంకరుడు కూర్చుని ఉంటాడు. ఆయన మృత్యుంజయుడు. ఆయన అనుగ్రహం దక్షిణామూర్తి బోధ ద్వారా కలిగితే, మౌన వ్యాఖ్య ద్వారా మృత్యుభయం పోతుంది. మృత్యుభయం పోయి తన యొక్క స్వస్థితి తనకి తెలియడమే మోక్షాన్ని పొందడం. కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే దక్షిణ దిక్కుకి తిరిగినటువంటి దక్షిణామూర్తి వలన మోక్షము కలుగుతోంది. ఇప్పుడు పశ్చిమ దిక్కుకి ఎవరున్నారు? ఇదే శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్నటువంటి గొప్పతనం. పశ్చిమ దిక్కుని శివుడు చూస్తూ ఉంటాడు. పశ్చిమ దిక్కు సూర్యాస్తమయం అవుతుంది. సూర్యాస్తమయమయ్యేటటువంటి పశ్చిమ దిక్కు మనకి లోపల దేన్ని చూపిస్తుందంటే ఇంకా ఆయన జీవితం పొద్దు వాలిపోతోంది అంటారు, ఆయన జీవితం అస్తమయానికి వచ్చేసింది అంటారు. అంటే ఇంకా ఈ శరీరానికి ఉండేటటువంటి ఆయుర్దాయం పూర్తయిపోవడాన్ని మనకి పశ్చిమ దిక్కుకి తిరగడం చూపిస్తుంది. ఈ శరీరము పడిపోతూ ఉంటే మరి మనం చాలా పాపాలు చేసేసాం. అంత్యమునందు భగవంతుని యొక్క నామము పలకాలంటే ఏ పుణ్యాన్ని అడ్డు పెట్టుకుని మీకు భగవంతుడి యొక్క నామం నోటి వెంట వస్తుంది? ఎవరు పలికించాలి ఇప్పుడు భగవంతుడి నామాన్ని? పలకడానికి మనస్సు అనేటటువంటిది నిలబడితే మీరు భగవన్నామం చెప్తారు. మరణకాలమునందు మనస్సు విపరీతమైనటువంటి భయానికి గురైపోయి ఇంద్రియములలో ఉండేటటువంటి శక్తుల్ని తీసేసుకుని మూట కట్టుకుంటూ ఉంటుంది. భాగవతంలో చెప్తారు, మూట కట్టుకుని శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉంటుంది. అది ఎటు నుంచి వెళ్ళాలి అని తొందరపడుతూ ఉంటుంది. కళ్ళల్లోంచి వెళ్ళాలా, రోమకూపాల్లోంచి వెళ్ళాలా, ఏ రంధ్రంలోంచి బయటికి వెళ్ళిపోవాలని. కానీ కాబట్టి మనస్సు పనిచేయదు. పని చెయ్యని మనస్సు ఉన్నప్పుడు మీకు నోటి వెంట మాట రాదు అసలు. ఆ మాటే రానప్పుడు వచ్చినా ఏదో వెర్రికూత వస్తుంది తప్ప భగవన్నామం పలకలేడు. మరి చిట్ట చివర భగవన్నామం పలికితే వాడు మోక్షానికి వెడతాడు. ఇప్పుడు ఈ భగవన్నామం ఎవరు పలికించగలరు? నేను ఇన్ని పాపాలు చేశానని బెంగ పెట్టుకోకు, నువ్వు మారడానికి సిద్ధంగా ఉండి నా కాళ్ళు పట్టుకుంటే చిట్ట చివర నీ చేత భగవన్నామం చెప్పించి భగవన్నామం చెబుతూ వెళ్ళిపోయాడన్న పుణ్యాన్ని నీ ఖాతాలో రాసి నీకు మోక్షం ఇవ్వడానికి నేనున్నానని అభయమిచ్చిన మూర్తియే శ్రీకాళహస్తీశ్వరుడు. అందుకని పశ్చిమ దిక్కుకు చూస్తాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే, జీవితం అనేటటువంటి పొద్దు వాలిపోతున్నప్పుడు మన చేత భగవన్నామమును పలికిస్తాడు.
కాబట్టి ఆయన పశ్చిమ దిక్కుకు చూస్తాడు. తూర్పు, ఉత్తర, దక్షిణ, పశ్చిమ నాలుగు దిక్కుల్ని నాలుగు మూర్తులు చూస్తూ ఉంటాయి. శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు గమ్మత్తుంది. కాళహస్తిలో శివలింగాన్ని ముట్టుకుని పూజ చేయరు, ముట్టుకుని అభిషేకం చేయరు. ఒక్క భారద్వాజ సగోత్రీకులు మాత్రమే అక్కడ పూజ చేస్తారు అంతరాలయంలో శివుడికి. పొరపాటున మన కోనసీమలో ఉండేటటువంటి అర్చక స్వామి ఒక ఆయన పూర్వకాలంలో అభిషేకం చేసేటప్పుడు చిటికిన వేలు తగిలింది. తగిలితే ఆ చిటికిన వేలు బంగారం అయిపోయింది. చాలా కాలమైన చిటికిని బంగారపు చిటికిన వేలుతో ఉండేవారు. కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రంలో స్వామిని ముట్టుకోవడం అన్న ప్రసక్తి లేదు, ఎవరూ ముట్టుకోరు. అంత పెద్ద శివాలయమైనా శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహ మంటపం ఉండదు, నవగ్రహాలు ఉండవు. ఎందుకని ఉండవు? శ్రీకాళహస్తి క్షేత్రంలో శంకరుడు స్వయంగా నవగ్రహాల్ని తన కవచంగా కట్టుకుంటాడు. తొమ్మిది గ్రహాల్ని తీసుకొచ్చి కవచంగా కట్టుకుని వాడుంటే వాడికి నమస్కారం పెట్టిన తర్వాత వాడు ఎలా చెప్తే అలా నడవాలి ఆ గ్రహాలు తప్ప స్వతంత్రంగా నడవడానికి ఏం లేదు, స్వతంత్ర ఫలితాలు ఇవ్వడానికి కుదరదు అక్కడ. అందుకని ఆ నవగ్రహాలకి వేరే మంటపం ఉండదు. పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే గ్రహములు కూడా తాము ఇచ్చేటటువంటి ఫలితాల్ని మార్చి ఇవ్వవలసిందే. రాహుకేతు గ్రహాల్ని జ్యోతిష్యంలో కించెత్తో పాపగ్రహాలుగా, భయంకరమైన ఉగ్రమూర్తులుగా చెప్తారు. రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇటువంటి రాహువు కేతువు ఎటువంటి వారికి లొంగరు. వశిష్ఠ మహర్షి అంతటి వాడి పిల్లలందరూ చచ్చిపోయారు ఒకసారి. చనిపోతే అంతటి బ్రహ్మజ్ఞాని వశిష్ఠుడు కూడా పుత్రశోకాన్ని పొందాడు. పుత్రశోకాన్ని పొంది మనస్సు విచలితమైందండి. ఇటువంటి సమయంలో ఏం చెయ్యాలి అని అర్థం కాక ఆయన శ్రీకాళహస్తి క్షేత్రానికి వస్తే అక్కడ పంచముఖ సర్పలింగ స్వరూపుడై పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి వశిష్ఠ మహర్షి మళ్ళీ కొడుకులు కావాలని కోరుకోలేదు. చిత్తశాంతిని, ఈశ్వర భక్తిని, జ్ఞానాన్ని, దాని యందు వైక్లభ్యము లేని స్థితిని కోరారు. అందుకని ఆయనకు అదిచ్చి ఒక వరం ఇచ్చారు. రాహువు కేతువు ఎవరినైనా జాతకంలో బాధ పెడుతుంటే ఆ బాధలు వాళ్ళు తట్టుకోలేకపోతే శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి ఇక్కడ రాహుకేతు పూజ చేస్తే అంతటి రాహుకేతువులైనా లొంగవలసినదే. అందుకే ప్రపంచం మొత్తం మీద రాహుకేతు గ్రహాల యొక్క ఫలితములను అదుపు చేయగలిగిన ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి. రాహుకేతు పూజలు చేసుకోవాలంటే శ్రీకాళహస్తి వెళ్ళవలసిందే. అన్ని విశిష్టమైనటువంటి లక్షణములతో ప్రకాశిస్తూ ఉంటుంది. తూర్పుకి తిరిగి ఉన్నటువంటి జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుంటే అమ్మవారు శివుడిలో కలవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని కటాక్షిస్తుంది. పువ్వు మీరు కోటి రూపాయలు తీసుకెళ్ళి అక్కడ పెట్టినా విచ్చుకోదు. ఎదురుగుండా సూర్యకిరణాలు పడితే మాత్రం మొగ్గ పువ్వుగా విచ్చుకుంటుంది. అమ్మవారు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటుంది. అమ్మ పంచాక్షరి మహామంత్రం చెయ్యడంలో ఒకసారి అలసత్వాన్ని ప్రదర్శిస్తే శంకరుడు శపించాడు. ఆవిడ దూరంగా వెళ్ళిపోయి చాలా కాలం తపస్సు చేసి మళ్ళీ శంకరుడి యొక్క అర్ధాంగి రూపంలో జ్ఞానప్రసూనాంబగా వచ్చింది. కలియుగంలో జ్ఞానం కలగడం ఒక పట్టాన సాధ్యం కాదు కనుక నీవు నా పక్కన కాకుండా తూర్పుని చూస్తూ, తూర్పు దిక్కు ఉద సూర్యోదయానికి, జ్ఞాన ప్రసరణానికి, సంధ్యారాగానికి అన్నిటికీ కూడా గుర్తు. కాబట్టి నువ్వు జ్ఞానప్రసూనాంబవై తూర్పు దిక్కుని చూస్తూ వచ్చినటువంటి భక్తులకు జ్ఞానమును కటాక్షించు అని శంకరుడు బోధ చేశాడు. అందుచేత అమ్మవారు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటుంది కాళహస్తి క్షేత్రంలో. ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు ఎక్కడా దొరకనటువంటి రీతిలో ఒక విచిత్రమైనటువంటి వస్తువులు ఉంటాయి. అక్కడే మీకు తుమ్మి పువ్వులు దొరుకుతాయి. మీరు చూడండి, శ్రీకాళహస్తి క్షేత్రాన్ని సాధారణంగా మనం బస్సులు ఆగినటువంటి ఆ తూర్పు గోపురం లోపల నుంచి వెళుతూ ఉంటాం. వెళుతుంటే పక్కనే ఉన్న అరుగుల మీద ఆకులలో పొట్లాలు కట్టి తుమ్మి పూలు అమ్ముతూ ఉంటారు. అది దాటి మీరు లోపలికి వెళ్ళి ఎడం పక్కకి తిరగగానే కాశీ విశ్వనాథలింగము అని చెప్పి ఒక దేవాలయం ఉంటుంది. అక్కడే అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం ఉంటుంది. కుడి చేతి పక్కన సుబ్రహ్మణ్యుడి యొక్క దేవాలయం, అద్భుతమైన మూర్తి ఉంటుంది. ఇవి దర్శనం చేసుకుని ముందుకు వెళితే పాతాళ గణపతి. పాతాళ గణపతిని దాటి కొంచెం ముందుకు వెళితే మీరు అలా పక్కకి తిరిగిపోయి దేవాలయంలోకి ప్రవేశం సాధారణంగా మనం ఉత్తర దిక్కుని చూస్తూ దక్షిణామూర్తి దర్శనం చేస్తూ గుడి యొక్క ద్వారాన్ని దాటి లోపలికి వెడతాం. వెళ్ళినా తిన్నగా దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళనివ్వరు శ్రీకాళహస్తిలో. ఇటు పక్కకి తిరిగిపోమంటారు, ఎడం పక్కకి ప్రదక్షిణానికి. ఎడం పక్కకి మీరు తిరగగానే మీకు అక్కడ గణపతి దర్శనం అవుతుంది. వినాయకుడి దర్శనం దేవాలయంలో చేస్తే తప్ప శివ దర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ముందు ఆయన అనుమతి తీసుకోవాలి. గణపతి దర్శనం చేసి మీరు లోపలికి వెళ్ళిన తరువాత ఎక్కడా లేనటువంటి చిత్రమైన పేరుతో సుబ్రహ్మణ్యుడు ఉంటాడు అక్కడ. చెంగల్వరాయని సన్నిధి అని ఉంటుంది. రెండు శూలాలు ఇలా వేసి ఉంటాయి. ఆ చెంగల్వరాయుణ్ణి చూసి మీరు అక్కడ మెట్లు దిగితే ఎదురుగుండా శివాలయం అంతరాలయం కనపడుతుంటుంది. మీరు గుళ్ళోకి వెళ్లకుండా అక్కడ నిలబడి ఒక్కసారి తలెత్తి చూస్తే సహస్రలింగము అని ఒక పెద్ద లింగం ఒకటి కనపడుతుంది అరుగు మీద. ఆ సహస్రలింగాన్నే మార్కండేయ మహర్షి ప్రతిష్ఠ చేశారు. అది దాటి కొంచెం మీరు ముందుకెళితే ఎత్తుగా అరుగుల్లా కనపడతాయి. ఆ అరుగుల మీద మీరు వెడుతుంటే అనేకమైన శివలింగాలు, విఘ్నేశ్వర మూర్తులు కనపడతాయి. దాటి వెళితే శనీశ్వరుడికి ఒక్కడికి మాత్రం ఒక మూర్తి ఉంటుంది. అక్కడ నల్లటి గుడ్డలు ఇస్తూ ఉంటారు, వెలిగించి తీసుకెళ్లి శనీశ్వరుడి దగ్గర పెట్టండి అని. అది దాటి వెళ్ళిన తర్వాత శ్రీకాళహస్తిలో ఒక గమ్మత్తు ఉంటుంది. ఈ మాట మీరు వెళ్ళినప్పుడు ప్రత్యేకం చూడండి. ఆ మూల కనకదుర్గ అమ్మవారు వెంకటేశ్వర స్వామి శ్రీకాళహస్తి క్షేత్రంలో విడిది చేసి ఉంటారు.
అది దాటి మీరు మెట్లు దిగితే ఎడం చేతి పక్కకి చూస్తే, అంటే ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి గోడ అంచు నిండా అరవై మూడు మంది నాయనార్లు ఉంటారు. శివుణ్ణి నమ్మి భక్తితో ప్రవర్తించినటువంటి కారణం చేత మోక్షాన్ని పొందినటువంటి నాయనార్లు ఉంటారు. అది దాటి మీరు వెడితే అగస్త్య ప్రతిష్ఠ లింగం దగ్గర నుంచి మీకు మార్కండేయ ప్రతిష్ఠిత లింగము అని ఒక లింగం ఉంటుంది. నేను ఎప్పుడు శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళినా ఆ మార్కండేయ ప్రతిష్ఠ చేయబడినటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి వేసుకున్న లాల్చీ బనీను విప్పేసి నాతో వచ్చిన వాళ్ళని కూడా అలా చేయమని, కాసిని తుమ్మి పూలు చేత్తో పట్టుకుని ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అంటూ అక్కడ నామాలు చెప్తూ ఆ శివలింగానికి పూజ చేస్తూ ఉంటాను. మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగము మీకు కనపడుతుంది. మార్కండేయుడు ఎంతటి మహాభక్తుడో చెప్పలేను, ఆయన చేత ప్రతిష్ఠ చేయబడింది. అది దాటి మీరు కొంచెం ముందుకెడితే అక్కడే మీకు సప్తమాతృకల దర్శనం అవుతుంది. సప్తమాతృకలు దాటి కొంచెం ముందుకొస్తే మళ్ళీ వరుసగా మీకు ధర్మరాజ ప్రతిష్ఠ, భీమ ప్రతిష్ఠ, అర్జున ప్రతిష్ఠ, ఎందరో ఋషుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి లింగములు కనపడతాయి. ఆ లింగములు దాటి మధ్యలోకి వెడుతుంటే ఎదురుగుండా జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇంకొంచెం మీరు ముందుకెడితే ఈ మాట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి, ఒక స్ఫటికలింగం ఒకటి ఉంటుంది, ఒక మూలకు ఉంటుంది స్ఫటికలింగం. తెల్లగా ఇంత పొడుగున స్ఫటికం ఉంటుంది. వెనకాతల ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక లైట్ వెలుగుతూ ఉంటుంది. ఆ దీపం ఆ స్ఫటికం ముందు ఒక పువ్వు ఏదో ఒకటి పెట్టుంటుంది. మీరు జాగ్రత్తగా స్ఫటికలింగాన్ని ఒక కోణంలో చూస్తే ఏ పువ్వు పెట్టబడి ఉందో స్ఫటికం అంతా ఆ రంగులోకి మారిపోయి ఉంటుంది. అది ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే జ్ఞానము సుస్థిరమవుతుంది. అందుకే ఆ స్ఫటికలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు ఎవరో తెలుసా అండి మీకు శ్రీకాళహస్తిలో? ఈ సభలో ఎవరికైనా తెలిసి ఉంటే ఒక్కసారి లేచి నిలబడి చెప్పండి, ఆ స్ఫటికలింగాన్ని ఎవరు ప్రతిష్ఠ చేశారు? ఆదిశంకరాచార్య ప్రతిష్ఠ ఆ స్ఫటికలింగం. అందుకే జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ స్ఫటికలింగం ముందుకెళ్ళి నిలబడి ఒక్కసారి శంకర భగవత్పాదుల పాదాలు తలుచుకుని నమస్కారం చేసి ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే అమ్మవారిచ్చినటువంటి జ్ఞానము సుస్థిరమవుతుంది. అది దాటి ముందుకొస్తే ఆ జ్ఞానమే మీకు మోక్షముగా పరిణమించే దక్షిణామూర్తి స్వరూపం ఉంటుంది. అందుకే శివదర్శనం అయిన తర్వాత మీరు కదిలి వచ్చేటటువంటి భాగం అంతా కూడా ఇంకా జ్ఞానంలోకి ప్రవేశపెట్టబడేటటువంటి మార్గం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి లాంటి దేవాలయం అద్భుతం.
శ్రీకృష్ణదేవరాయల వారు మహానుభావుడు అంత పెద్ద మంటపాన్ని కట్టించినటువంటి ఘనత కృష్ణరాయల వారిది. మీకు ఒక విచిత్రం చెప్తాను. జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయంలో పైకప్పుకి వేయబడినటువంటి రంగులు కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసిన రంగులు, ఇప్పటికీ ఆ రంగులు పోలేదు. శ్రీకాళహస్తి క్షేత్రం గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. ఐదు రోజులు నేను శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్పినా నేను తక్కువే చెప్తాను. అంత గొప్ప క్షేత్రం. నేను శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్తూ కూర్చుంటే నేను మీకు ఎప్పుడు చెప్పను ఇంకా కాళహస్తీశ్వర శతకం గురించి ఎప్పుడు ప్రస్తావన చేయను. కాళహస్తీశ్వరుణ్ణి దర్శించినటువంటి వారలలో ఎందరో మహానుభావులు ఉన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు ఉన్నారు, నక్కీరుడు అని ఒక తమిళ కవి ఉన్నారు. అలాగే అక్కడ శంకర భగవత్పాదాచార్య స్వామి వారు దర్శనం చేసుకున్నారు. ఎంతమంది మహాపురుషులు అక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇప్పటికీ శ్రీకాళహస్తి లింగమునకు ఉన్న గొప్పతనమేమి అని అడిగితే అది వాయులింగము. ఎందరో సైంటిస్టులు ఫారిన్ నుంచి వచ్చి అక్కడ పరిశోధనలు చేశారు. సాధారణంగా ఒక దీపం వెలుగుతోందనుకోండి, ఆ తలుపులన్నీ మీరు మూసేశారనుకోండి, ఆ దీపం ఆరిపోతుంది కొంతసేపటికి. ఎందుకు ఆరిపోతుందంటే సాధారణంగా దీపం వెలగాలి అంటే ఆక్సిజన్ ఉండాలి, అది సైన్స్ యొక్క సిద్ధాంతం. అన్నీ మూసేస్తే దీపం కొంతసేపటికి ఆక్సిజన్ అంతటిని తినేస్తుంది వెలగడానికి. ఇంకా ఆక్సిజన్ లేదు కాబట్టి ఆ దీపం ఆరిపోవాలి. కాళహస్తి క్షేత్రం మీద చేసినటువంటి పరిశోధనలకి సంబంధించి నా దగ్గర ఒక పుస్తకం ఉంది. చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఆ పుస్తకం చదువుతుంటే. విదేశాల నుంచి వచ్చినటువంటి శాస్త్రవేత్తలు శ్రీకాళహస్తి దేవాలయం తలుపులు మూసి చూశారు. అలాగే శివాలయాల్లో చాలా గొప్ప శివాలయం మనకి పుట్టపర్తి దగ్గరలో ఉంటుంది. ఆ జటాయువు పడింది, జటాయువు యొక్క రెక్క పడిపోయింది అక్కడ అని చెప్పి చెప్తుంటారు. అక్కడ ఒక స్తంభం మీదే మొత్తం దేవాలయం ఆధారపడి ఉంటుంది. ఆ స్తంభం భూమికి తగలదు, హ్యాంగింగ్ పిల్లర్. ఇలా ఎలా జరుగుతుంది అని సైంటిస్టుల స్తంభాన్ని కొంచెం కదిపారు, మొత్తం పైకప్పు కిందకి దిగింది. వెస్ట్ పశ్చిమ దేశాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తల యొక్క ఇంజనీరింగ్ స్కిల్స్ అన్నీ అక్కడ లేపాక్షి దేవాలయంలో కట్టబడిన దేవాలయంలో ఒకే ఒక స్తంభ నిర్మాణం ఎలా జరిగింది అన్న దాని ముందు వెలవెలబోయింది. అది ఈ దేశం యొక్క గొప్పతనం. ఎంత పూర్వకాలంలో అటువంటి దేవాలయ నిర్మాణాలు ఈ దేశంలో చేశారో చూడండి. అంత గొప్ప దేవాలయం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో మీరు జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని దాటి బయటికి వస్తున్నప్పుడు కుడి పక్కకి లోపలికెడితే మూడు చోట్ల వృత్తాలు గీసి ఉంటాయి. మీరు ఆ వృత్తాల్లో నిలబడితే అమ్మవారి యొక్క ఆలయ శిఖరం, అయ్యవారి శిఖరం, కన్నప్ప శిఖరం మూడు కనపడతాయి.
సృష్టిలోనే ఆశ్చర్యం, భగవంతుడు కిందుంటాడు, భక్తుడు కొండ మీద ఉంటాడు శ్రీకాళహస్తిలో. అలా ఎక్కడా ఉండదు. భాగవతులు కిందుంటారు, భక్తుడు కొండ మీద ఉంటాడు. ఒక్క శ్రీకాళహస్తిలో ఈశ్వరుడు చిన్న శిఖరం మీద ఉంటాడు. ఇప్పుడు మీకు అది శిఖరంలా కనపట్టలేదు, కానీ యథార్థమునకు మీరు శ్రీకాళహస్తి క్షేత్రంలో ప్రవేశించినప్పుడు మీరు వెడుతున్నటువంటి శిఖరాన్ని ఏమని పిలుస్తారో తెలుసా అండి? శివానందైక నిలయము ఆ శిఖరం పేరు. ఆ శివానందైక నిలయము అన్న శిఖరాన్ని చతుర్ముఖ బ్రహ్మగారు తీసుకొచ్చి అక్కడ పెడితే దాని మీద శంకరుడి యొక్క స్వయంభూమూర్తి వెలిసింది. సరే, ఇంతకీ పాశ్చాత్యులు గుడి తలుపు శుక్లాంబరధ.